శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! మంచి కాంపిటీషన్ అంటే ఇది కూడా ఈ సైజు విభాగంలో మరి ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ఆహా! ఆహాహాహా! లెఫ్ట్ సైడ్ గిత్తేనండి. akhanda సినిమాలో నటించినటువంటి గిత్త లెఫ్ట్ సైడ్.
ఆ మంచి 250 2000 అయిందంట. అడిగింది మంచి కాయలు, మంచి కాయలు, మంచి వ్యాపారం రావచ్చు.
ఆహా! నీకు బీపీ వస్తే నీ పిఏ వనకతాడేమో, కానీ నాకు బీపీ వస్తే ఏపీ వణికిద్ది. ఖండాంతరాలలో నుంచి పుట్టుకొచ్చినటువంటి akhanda బరిలోకి దిగితే బ్రేకల్లేని బుల్డోజరు. ఆహా!
అసలు ఏమన్నా కొట్టినారు అల్లాడి జల్లిస్తాను. 4 సార్లు ఆపినా కూడా వాళ్ళు వీటికాడ ఒకసారి ఆపినారు, 4 సార్లు ఆపినారు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారి ఎడ్ల జత 1 నిమిషం 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే జత సీనియర్ పశుపోషకులు గుట్టికి నాగిరెడ్డి గారి జతండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బోస్ గుట్టిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. 4వ నెంబర్ వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బయట ఆలస్యం జరగండి. కేశవన్న రెడీగా ఉండాలి మీరు. 4వ నెంబర్.
ఇతర మోగు చూడు సార్ ఎంత పేసినారు, ఇతర దానికి మోగు గొలుసు చూడు, ఇతరులకి ఎంత పేసినారు. ఇంకేంది ముస్తాయి నువ్వు కథలా ఎంత అయితే మాత్రం.
ఆహా!
ఆహా! కేకలేయాలా రావాలా విజయ్. లెఫ్ట్ సైడ్ గిత్తండి akhanda బాలకృష్ణ అనేది కొంచెం టెంపర్ ఎక్కువ. దూరుడులో బాలకృష్ణకి ఎట్లా కోపం ఎట్లుంటాదు, ఈ గిత్త కూడా లక్షణాలు అట్లే ఉంటాయి ఆల్మోస్ట్. దూరుడులో స్పీడు. ఆహా! అబ్బో! వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. జాతక. ఆహాహాహాహా. బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరు. లెఫ్టా రైటా, బాటమా టాపా, కొడక ఎటు నుంచి రేకు బట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారి ఎడ్ల జత 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడారా! వాతావరణంలో మళ్ళీ మార్పు మొదలైంది. కమ్మకొస్తున్న కారు టికెట్లు బయటపడుతున్నాయి. ఎడ్ల జత యజమానులు కొంచెం సహకరించాలా? ఆహా! ఊరు మారితే పడుకునే బెడ్ మారుద్ది, తినే ఫుడ్ మారుద్ది, బ్లడ్ ఎందుకు మారుద్దిరా బ్లడ్ నీ అవ్వ తగ్గేదలా అయిపోద్దు. పుష్ప పుష్పరా నాగేశ్వరరెడ్డి అన్న లక్ష ఖర్చు ఎక్కువైనా పర్లేదు, పందెం ఆగకూడదు అంటున్నాడు. ఏయ్! ఆహాహాహా! తొక్కిపెట్టి నారదులను గౌరవనీయులు శ్రీ నారాపుర వెంకటేశ్వర.
స్వామి బ్రహ్మోత్సవాలు ప్రజానాయకుడు చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చదిపిరాల బుబ్బ సుబ్బిరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రముఖ మార్కెట్ చైర్మన్ దేవగుడి వాస్తవ్యులు నాగేశ్వరరెడ్డి అన్న గారి సహాయ సహకారాలతో ఉదయం అన్నా నిన్న వర్షం వస్తుందంటే క్షణాల్లో 6 యూనిట్లు డస్ట్ తోలిచ్చాడు, వైబ్రేటర్ తెప్పించాడు. ఉదయం కోర్టు నాలుగుడి అని 35,000 రూపాయలు వ్యయంతో పట్టాలు కూడా తెప్పించడం జరిగింది మైదుకూరు నుంచి. ఏ విషయంలో కూడా రాజబల్ల నాగేశ్వరరావు లక్ష ఖర్చు అయినా పర్లేదు, పందెం జరగాలంటున్నాడు. మరి మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 1 నిమిషం 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రమ్మనిటా.
ఆహా! ఏ పందెం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి కృషి చేసినటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. పెద్ద ఆయన అర్ధరాత్రి 3 గంటలప్పుడు కూడా ఫోన్ చేశాడు, వర్షం పడుతుంది ఎట్లా చేద్దామని.
ఏ ఎద్దులు తెలియాలి కదా విషయాలు.
ఏమది? ఆహా! కేకలు రావాలా విజయ్ కేకలు. ఆహా! ఏమది? 1,50,000 రూపాయలు 3 కట్టల పచ్చ నోట్లు, కొత్త కాగితాలు. రప్ప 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 రప్ప.
ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి.
గ్యాపే రాముడు, 10 సెకండ్లు గ్యాపే. రేపు పుల్లూరు దాని ముందు పెట్టరా. ఆ 50 గ్యాప్.
ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో నాలుగవ నెంబర్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బోస్ గుడ్డిక హిత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్వామి మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలంటే ఆలస్యాన్ని రాదు. నేనేది మొదలు పెట్టాను, మొదలు పెట్టేదే మొదలు పెట్టాను. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకల్లోని బుల్డోజరే తొక్కి పడేస్తా. ఆహా! 1,50,000 రూపాయలు, 1.5 కట్ట చనోట్లు. ఆహా! ఆహాహాహా! పోరాడాలా, విజయ్ రావాలా? విధికి విధాతకి విశ్వాసానికి సవాళ్ళు విసరకూడదు. నువ్వు భయపడితే భయపడడానికి ఓటమి అనుకున్నావు. షూటర్ని కాల్చి పారేస్తానా కొడకా. ఆహా! పోరాడాలా, పోరాడితే పోయేదేముంది? బానిస సంఖ్యల తప్ప. మళ్ళీ అంత పోరాడారు స్వామి. అన్నా దయచేసి మీరు బ్యారిగేట్ల మీద కాళ్ళు చేతులు వేసినారు. మీరు జమ్మల మడుగులకి బాగా అలవాటు ఉన్నట్టుంది కాళ్ళు చేతులు వేయడం. మీరు అదేమనంటే ఇంటికాడికి వెళ్ళి చూసుకోండి నైనా. దయచేసి కాళ్ళు చేతులు పైన వేయదండి, తీసేయాలి మీరు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లు 3 నిమిషాల 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఏఎస్పీ హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమది పుష్ప, పుష్పరాజ్ నీ అవ్వ తగ్గేదేలే. ఆహా! కేకా కేకా.
మళ్ళీ ఇతరుకే పోకు దీనికే.
ఆహా! ఆహా! కేక ఏమది? ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు సందడి సందడి. ఆహా! ఏయ్! ఏమది? ఆహా! కేక రావాలా విజిల్స్ కేకలు సందడి సందడి. ఎలా నేను సుఖ తరంగాజంగా రప్ప మధ్యాహ్నానికి సుఖ ముఖ. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానానికి చాలా వెనకబడి ఉన్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బోస్ గుటిక హెత్తిక్ దినేష్ రెడ్డి గారు, చిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. మంచి కాంపిటీషన్ జత 4వ నంబర్ బయలుదేరి రావాలంటే మీరు కూడా ఆలస్యం చేయరాదు. అనా కేశవన వచ్చి కాడి కట్టుకోవాలంటే ఆలస్యం చేయరాదు.
హలో. ఆహా, అబ్బో, మైకల్ సౌండ్ తగ్గినాక ఊచకోతకు వస్తున్నాయి.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, కత్తులతో కాదు కంటి చూపుతో చంపేస్తా. మిగతాదంతా దబిడి దిబిడే. మ్యాథ్స్ మహిమ. బాబు, ఆ సౌండ్ సిస్టమ్ బండి మీద నుంచి మొత్తం అంతా దిగండి, దయచేసి సహకరించాలా? ఇంకా సార్ నా పక్క పంపిస్తే అది మీ ఇష్టం చూడు. మళ్ళా సార్ వచ్చి చెప్తున్నాడు, 2 నిమిషాలు సమయం ఇస్తామంతా దిగాల, లేకపోతే ఆ పక్క వస్తే మీకు ఈ సినిమానేగా. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. KR Bose K రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! జయ సమయం 2 నిమిషాలు ఉన్నది. అలా కాడి కట్టుకొని రెడీగా ఉండాలా తేజ గారు? ఆలస్యం రాదు. అలా నీళ్ళు చివరేసుకోవాలా, లోపల అవుతాడయా కోట్లో. ఆహా! సురేష్, అబ్బో! తదుపరి 4వ నెంబర్ రెడీగా ఉండాలా? తదుపరి 5వ జత వారు శ్రీ కాళభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పి వెంకన్నపల్లి, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్స్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. గన్నేవారిపల్లి కాలనీ, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు 5వ నెంబర్ రెడీగా ఉండాలా? ఆహా! అబ్బో! akhanda దూరితే గొలుసులో నొప్పులు వస్తున్నాయి. 30 సెకండ్లు సమయం, 20 సెకండ్లు.
10 సెకండ్లు. 5. రైట్. శ్రీ గొలుగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, KR bulls, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు akhanda పుల్లూరుది. సమయం 25 నిమిషాలు పూర్తయ్యేసరికి 7 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 45 అడుగుల 6 ఇంచులండి. అనగా 1795 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.